K B R news కి స్వాగతం.
కార్తీక మాసం తొలి ఏకాదశి కావడంతో గౌరీ పరమేశ్వరుల విగ్రహం వద్ద గౌరీ సంఘం పెద్దలు, యువత, మహిళలు ఓం నమశివాయ యాగం కార్యక్రమం చేపట్టారు. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అనగా పన్నెండు గంటలు ఏకధాటిగా ఓం నమశివాయ అనే నినాదంతో భజన కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి దొడ్డి సత్యనారాయణ ఏర్పాటు చేశారు. భక్తులకు మధ్యాహ్నం అన్నప్రసాదాన్ని సరస అప్పారావు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం తదనంతరం గౌరీ సంఘం పెద్దలకు మరియు ముఖ్యమైనటువంటి కొంతమంది భక్తులకు శాలువా కప్పి మర్యాదలు చేశారు.
శృంగవరపుకోట మండలం సుఖమూరు గ్రామంలో గౌరీపుత్రులకి ఇలవేలిపోయిన శ్రీ గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏటా గౌరీ సంబరాలు జరుగుతున్నాయి. ఒక సంవత్సరం మించి ఒక సంవత్సరం తండోలు తండోపతండాలుగా జనం వచ్చి గౌరీపుత్రులు జనాలు గ్రామ ప్రజలు వచ్చి ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులు పొంది అతి వైభవంగా జరుగుతుంది. ఓం నమ శివాయ ఏకం ప్రతి సంవత్సరం మొదటి సోమవారం కానీ ఏకాదశి ఏదొస్తే ఆ రోజు కానీ అతి వైభవంగా ప్రజల సహకారంతో ఈ గౌరీ పెద్దల సహకారంతో ఈ కులదైవాన్ని కొలుచుకొని చాలా ఆడంబరంగా జరుపుకుంటున్నాము. ఇది చాలా మాకు ఆనందంగా ఉంది. మా గౌరీపుత్రులకి ఇది ఒక వంశపారంపర్యం ఒక మచ్చతునక. అంచేత ఈ యొక్క గౌరీ సంఘం పెద్దలందరూ కలిసి ప్రతి చెయ్య వేస్తున్నారు. ఈ ప్రతి ఒక్క ఇంటి నుంచి ప్రజలు తండోపతండాలు వచ్చి ఈ కార్యక్రమాలు అతి వైభవంగా జరుగుతున్నాయి కనుక ఆ తల్లి ఈ ప్రజల్ని, గ్రామ ప్రజల్ని, ఈ గౌరీపుత్రుల వంశాన్ని అంతా చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
కూడా జరుగుతుంది. దీనికి అందరికి కూడా ఏంటంటే ప్రజలు, తర్వాత మాకు మా సంఘ సభ్యులు వీళ్ళందరూ కూడా సహకరించి చాలా దేదీప్యమానంగా దీన్ని జయప్రదం చేశారు.
కమిటీ జయప్రదం.
చాలా చక్కగా కార్యక్రమం జరిగింది. కానీ ఏంటంటే మళ్ళీ ఈ తుఫాను వల్ల ఏమైనా వర్షాలు పడతాయేమోనని మేము చాలా భయాందోళన పడ్డాం, చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ అటువంటిది భగవంతుని దయ వల్ల ఏంటంటే ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా సాఫీగా ఏ రకమైనటువంటి తగులు గొడవలు లేకుండా హ్యాపీగా చక్కగా కార్యక్రమం జరిగినందుకు సంఘ సభ్యులకి, ప్రజలకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు పుచ్చుకుంటున్నాను. కార్యక్రమాలన్నీ కూడాను ప్రతి సంవత్సరం ఈ కార్తీక మాసంలో మొదట
ఏకాదశి
ఏకాదశి రోజున లేదా
సోమవారం
సోమవారం కూడా మేము తీసుకొచ్చి మేము ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది.
నామం.
నామాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. కానీ ప్రతి సంవత్సరం కూడా ఏంటంటే మొదటి ఏకాదశి రోజున.
శివాయ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం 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 నమ శివాయ.